Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పరిధిలోని అయ్యప్ప స్వామి ఆలయం సమీపంలో 216 జాతీయ రహదారిపై డీజిల్ ట్యాంకర్లలో మంటలు చెలరేగాయి. వైజాగ్ నుండి యానాంకు వెళుతున్న డీజిల్ పెట్రోల్ ట్యాంకర్ టైర్ పేలడంతో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఇది గమనించిన డ్రైవర్, క్లీనర్ భయాందోళనతో పరుగులు తీశారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బందికి స్థానికులు సమాచారం అందించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పోలీసులు ట్రాఫిక్ని నిలిపివేశారు. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ఆందోళనకర పరిస్థితి నెలకొంది. సమయానికి ఫైర్ ఇంజన్లు సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో చూసేందుకు పెద్ద ఎత్తున సమీప గ్రామాల ప్రజలు అక్కడికి తరలివచ్చారు. కోరంగి పోలీసులు 3 ప్రాంతాలకు చెందిన ఫైర్ ఇంజన్ల సిబ్బంది సమిష్టి కృషితో మంటలను పూర్తి స్థాయిలోకి అదుపుతో తీసుకువచ్చారు. ముఖ్యంగా ఈ టాటా ట్యాంకర్ టైరు పేలిపోవడంతో సాంకేతిక లోపం తాగితే మంటలు చెలరేగినట్లుగా తెలుస్తుంది.
అంతా అయిపోయిన తర్వాత పోలీసులు వస్తున్నట్టు అయిపోయిందిలే. అందుకే తట్టుకుంటున్నాను. అదే బాగానే ఉందిలే. ఎక్కడ కొంచెం ఫైర్ ఇంజిన్ పేలుతుంది ఇక్కడ మన ఇంటి దగ్గర దగ్గరలో తాళ్ళు మేస్తారు కదా అక్కడ. పర్లేదు, బాగానే ఉంది. రమణ ట్రావెల్స్ దగ్గరే బాగానే సక్సెస్ అయింది. ఆఫ్ చేసేసారు లక్కీగా. టెన్
చేద్దాం.